మీడియాలో ఒక ఇష్యూ ఒకటి నడుస్తుంది. పి హనుమంతు అని. యాక్చువల్గా నేను ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడు చూడలేదు, అతని పేరు కూడా తెలియదు నాకు. చైల్డ్ అబ్యూజ్ అంటే ఒక అతను ఏదో వీడియోలు చూస్తే ఏదో కామెంట్స్ అంటే స్టాండప్ కామెడీ టైప్ ఏదో చేస్తారంట. కొంతమంది కూర్చుని వాళ్ళ పైత్యాన్ని అందరి ముందు ప్రదర్శిస్తూ ఉంటారంట. సెక్షువల్గా ఆ టైప్లో ఏదో చేస్తూ ఉంటారు. అయితే నేను ఎప్పుడు చూడలే, నాకు తెలియదు నిజంగా, అతను ఎవరో కూడా తెలియదు నాకు. సరే చూసిన తర్వాత ఇదే ఇష్యూ నడుస్తుంది కదా ఏంటని చూశాను. ఒక చిన్న పిల్ల తండ్రి ఏదో సమ్ వీడియో చూస్తూ దాని మీద వాళ్ళ కామెంట్స్ అలా వీడియోలు చూస్తూ వాళ్ళు ఏదో కామెడీ టైప్ అనుకుని, అంటే వాళ్ళు ఇంకా లిమిట్ లేదు వాళ్ళ కామెడీకి, దాన్ని పీక్ స్టేజ్కి తీసుకుపోయారు. ఎంత పీక్ స్టేజ్ కంటే తండ్రి కూతుర్ల బంధాన్ని కూడా దాన్ని కామెడీ చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుని, మరి చదువుకున్నాడు, బాగా చదువుకున్నట్టున్నారు, కానీ జ్ఞానం మాత్రం లేదు. ఇలాంటి ఎదవలు చూసినప్పుడే అర్థమవుతుంది, చదువుకున్న వాళ్ళకి జ్ఞానం ఉండాలని రూల్ లేదు, చదువుకున్న ఎదవలకు కూడా జ్ఞానం ఉండదు కొంతమందికి. వాడు అన్నది ఏంటంటే, అక్కడ ఏదో సమ్ వీడియో చూసి వాడు అన్నది ఏంటంటే, he went from his wife to his daughter అని. దాని మీనింగ్ ఏంటి ఎవరికైనా అర్థమయ్యేది ఏంటి అంటే, మరి దేనికి నవ్వుకుంటున్నారు, దాని మీనింగ్ ఏమొస్తుంది అసలు? సింపుల్గా చూసే వాళ్ళకి ఎవరికైనా ఏం అర్థం చేసుకోవాలి దాని మీనింగ్ అంటే? మన కామెడీకి, వీడియోలకి, వ్యూస్కి ఒక లిమిట్ లేదా అనేది నిన్న చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఏదైనా మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు నేర్చుకోవాలి. ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి పనికిమాలిన వాళ్ళని చూసినప్పుడు నేర్చుకోవాలి. తండ్రి కూతురు రిలేషన్స్ మీద కూడా వాడు సెక్షువల్గా కంటెంట్స్ చేస్తూ అంత బరితెగించే చేస్తున్నాడంటే నిజంగా అతన్ని ఎవరైతే ఇప్పటివరకు ఎంకరేజ్ చేస్తున్నారో, ఎవరైతే చూస్తున్నారో, మరి అది వాళ్ళకి సరదా ఏమో నాకు తెలియదు. అతనంతా ఆ సెక్షువల్ కంటెంటే ఉంది. ప్రతి ఒక్కరిని ఆ సెక్షువల్ ఏదైనా వీడియో చూసి దాన్ని సెక్స్తో ముడిపెట్టి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు సెక్షువల్గా ఎడ్యుకేషన్ అవసరమే. సెక్షువల్ ఎడ్యుకేషన్ అనేది దానికి వీడు మాట్లాడే పైత్యానికి చాలా డిఫరెన్స్ ఉంది. వీడి ఇష్టం వచ్చినట్టుగా వీడి పైత్యాన్ని ప్రదర్శిస్తూ చైల్డ్ నుంచి అందరినీ ఆ చూసే ఆ పిల్లలకి వీడి పైత్యాన్ని ఎక్కించాలని చెప్పి చేసే ఈ ప్రయత్నాలు, అంటే ఇలా చాలామంది ఉన్నారేమో నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి. ఎంత పీక్ స్టేజ్కి తీసుకుపోతున్నారంటే, అందుకే ఒక్కొక్కసారి మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలనేది అందుకే ఆలోచించి మాట్లాడుతూ ఉంటాను నేను. అంటే నాది పొలిటికల్ కాబట్టి నాకు ప్రాబ్లం లేదు, కానీ మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంకా ఏమనాలో నాకు అర్థం కావట్లే అలాంటి వాళ్ళని. దీని గురించి మాట్లాడాలనిపించింది. అంటే తండ్రి కూతుర్ల దాన్ని కూడా సెక్స్‌కి ముడిపెట్టి వాడి కామెడీ కోసమో, వాడి వ్యూస్ కోసమో, లేకపోతే ఛానల్ ఎవరు చూస్తున్నారో నాకు తెలియదు కానీ అటువంటి పిచ్చివన్నీ నిజంగా చూసి సపోర్ట్ చేసేవాడిని అలా. 1,00,000 పైన సబ్స్క్రైబర్స్ ఎంతో ఉన్నారు నేను చూస్తే ఇంతకుముందు. మరి ఎవరు వాడి ప్రతి కంటెంట్ అలాగే ఉంది, ప్రతిదాన్ని సెక్స్కి ముడిపెట్టి మాట్లాడుతున్నాడు. నిజంగా అటువంటి వాడిని ఎంకరేజ్ చేస్తూ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని అనాలి ఫస్ట్. అంటే నాకు బాధ అనిపించి చెప్తున్నా ఇదంతా. ఎవరి కోపం వచ్చినా సరే నేను చెప్పాలనుకున్నా చెప్తున్నా. ఇప్పుడు మనం తప్పు కాకుండా సమాజానికి నాశనం చేసేయకుండా మనం అనుకున్నది నిజం అనిపించింది మాట్లాడితే తప్పేం లే. అలా అని చెప్పి నా పైత్యాన్ని వాడు తండ్రి కూతుర్ల బంధాన్ని తీసుకెళ్ళి సెక్స్కి ముడికి పెడుతూ వాడు అన్న మాటకి మీనింగ్ ఇంకేం వస్తుంది? ఎవరైనా ఏం అర్థం చేసుకుంటారు? వాళ్ళ అమ్మ నుంచి కూతురు దగ్గరికి వెళ్ళాడు అన్నాడు సింపుల్గా. తల్లి నుంచి అంట కూతురు దగ్గరికి వెళ్ళాడంట. వాడిని మరి ఏం పెట్టుకొట్టాలా ఇలాంటి వాడిని? అసలు ఎంకరేజ్ చేస్తూ చూస్తున్న వాళ్ళని ఏమనాలి? నిజంగా చూస్తున్న వాళ్ళని కూడా అనాలి. ఎవరైతే అతను ఎంకరేజ్ చేస్తున్నారో అంతమంది ఎలా చూస్తున్నారో నాకు తెలియదు, కానీ నేను ఇదే ఫస్ట్ టైం, నాకు తెలియని కూడా తెలియదు ఆ పర్సన్ ఎవడో. ఇలా సోషల్ మీడియాలో చూసిన తర్వాత చూసాను. ఓకే అండి. అంటే ఇలాంటివి చూసినప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది. అలాంటి ఒక మినిమం మనిషిలా ఉండడం కూడా చేతకని ఒక పనికిమాలిన ఎదవల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు చూడండి, అప్పుడు నాకు బాధ అనిపిస్తుంది నిజంగానే. దాని గురించి మాట్లాడాలనిపిస్తుంది. అసలు వాడికి మనిషిలా ఉండవే తెలియదు, వాడికి ఆ పైత్యాన్ని ప్రజల మీద రుద్దడానికి ట్రై చేస్తున్నాడు. అలాంటి ఎదవలను ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు అనేది నాకు బాధ నిజంగా. అది వాళ్ళకే తెలియాలి, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకే తెలియాలి, ఎందుకు చూస్తున్నారో వాళ్ళకే తెలియాలి. వాడు ప్రతి వీడియోలోనూ ప్రతి రిలేషన్ని సెక్స్తో ముడిపెట్టి మాట్లాడుతున్నాడు ఎప్పటి నుంచో. ఇప్పుడు తల్లి చిన్న పాప తండ్రికి కూడా సెక్స్తో ముడిపెట్టి మాట్లాడే స్థాయికి వెళ్ళిపోయాడంటే కారణం ఎవరంటే చూసేవాళ్ళు, ఎంకరేజ్ చేసిన వాళ్ళే. ఇంకెవరు ఉంటారు? ఇప్పటివరకు చూశారు కదా, ఎంకరేజ్ చేశారు కదా వాడిని. వాడు చేసే ప్రతిదీ మీకు కామెడీ. మరి వాడంతే ఇంకా ఒక స్టేజ్కి వెళ్ళిపోయాడు, వాడికి ఏమి అనిపించలేదు. వాక్ స్వాతంత్రం ఉంది కదా. అంటే తండ్రి చిన్న పాప ఒక అసలు ఏంటో కూడా తెలియని చిన్న పాపకి కూడా వాడు సెక్షువల్గా చైల్డ్ అబ్యూజ్, ఇక వాడిని ఏమనాలి అసలు నాకు అర్థం కావట్లేదు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళని ఏమనాలి?
ఏమనాలి మీరే ఆలోచించుకోండి. ఎవరైతే చూస్తూ ఉంటారో అటువంటివి వాళ్ళే ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నాడు కాబట్టి సో వాడిని వ్యతిరేకంగా మాట్లాడటం కాదు, ముందు నుంచి స్టార్టింగ్ నుంచి ఉండాలి కదా. వాడు చేస్తున్నవన్నీ అదే కదా. నేను ఇంతకు ముందు చూసా వీడియోస్, మాట్లాడాలనుకుని డిసైడ్ అయినప్పుడు వాడు చేస్తున్న ఎప్పటి నుంచో అదే చేస్తున్నాడు వాడు. వాడిని ఎంకరేజ్ చేసింది ఎవరు? అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది ఎవరు ఫస్ట్? అసలు అలాంటి వాడిని ఎంకరేజ్ చేస్తేనే కదా అలాంటి వాడు బయటకు వస్తాడు. వాడు ఎప్పటి నుంచో అలాగే మాట్లాడుతున్నాడు కదా. మీరు ఎంకరేజ్ చేయబట్టే కదా ఇప్పుడు చిన్న పాప దగ్గరికి వచ్చాడు. ఒక 7 years 8 years పాపకి తండ్రికి మాట్లాడేంత ధైర్యం వచ్చిందంటే ఎవరు కారణం? ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు కదా కారణం. దాని గురించి కదా ఫస్ట్ ఆలోచించాలి మనం. వాడిని ఏమనాలి? వాడిని ఏమన్నా అలాంటి వాడిని ఎంకరేజ్ చేసేవాళ్ళని కూడా అన్నారు. ఓకే అండి, దీని గురించి మాట్లాడాలనిపించింది. అంటే నాకు నిజంగానే బాధ అనిపించింది అది చూసిన తర్వాత. వీడికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? చిన్న పాపకి తండ్రికి అసలు ఎవరైనా ఆలోచించగలుగుతారా? అంత ధైర్యంగా ఎలా మాట్లాడాడో, అది కూడా లైవ్లో ఎలా మాట్లాడగలిగాడో, అసలు ఆ థాట్ ఎలా వచ్చింది వాడికి అనేది నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది అది చూసిన తర్వాత. చిన్న పాపని మనం దేవుళ్ళతో చూసుకుంటాం, ఎవరికైనా అదే ఉంటుంది. మరి కొంతమందికి వేరే ఉంటుందేమో నాకు తెలియదు. అంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్లో ఉంటారు కదా మనుషులు, అందరూ ఒకలా ఉంటే ఎలా ఉంటుంది సమాజం? బాగానే ఉండేది కదా. చిన్నపిల్లల్ని దేవుళ్ళతో సమానంగా చూసుకుంటారు. అందుకే వాళ్ళ మైండ్లో ఏమి ఉండదు, చెత్త అది ఉండదు అని చెప్పి వాళ్ళని దేవుళ్ళతో సమానంగా చూసుకుంటాం. అటువంటి చిన్నపిల్లల మైండ్లో కూడా ఇలాంటి ఎదవల్ని తీసుకొచ్చి వాళ్ళని కూడా నాశనం చేసి సమాజాన్ని నాశనం చేసేలాగా మనుషులు ఎంకరేజ్ చేస్తున్నారంటే ఎంకరేజ్ చేసేవాడిదే తప్పు, వాడిది తప్పు కాదు. ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో, ఎవరైతే చూస్తున్నారో, ఆ వీడియోస్ చూస్తున్నారో, ఎవరైతే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, వాడు ఇప్పుడు కొత్తగా కాదు, ఎప్పటి నుంచో ఇలాగే మాట్లాడుతున్నాడు కదా, అన్ని రిలేషన్స్ మీద మాట్లాడుతున్నాడు వాడు. ఇప్పుడు చిన్న పాప దగ్గరికి వచ్చింది, ఎంకరేజ్ చేసిన వాళ్ళదే తప్పు అవుతుంది. అంటే నేను ఇలా మాట్లాడుతున్నానని కొంతమంది బాధ అనిపించవచ్చు, కానీ ఆలోచిస్తే అర్థమయ్యేది అదే ఎవరికైనా. మనుషులు కాబట్టి ఆలోచిస్తే అర్థమయ్యేది అది. అలాంటి వాడిని అసలు ఎంకరేజ్ చేయకూడదు. చేశారు, చేసిన వాళ్ళదే తప్పు. వాడు మాట్లాడే ధైర్యం ఇచ్చింది ఎవరు? మనమే కదా. మరి మనదే కదా తప్పు. అంత అసలు వాడికి మాట్లాడే ధైర్యం ఇచ్చింది మనం. లేకపోతే వాడికి ఎంకరేజ్ చేసేవాళ్ళు లేకపోతే ఎప్పుడో మానేద్దరు. ఓకే అండి.